Welcome to Telugu Maitri for fun time. సరదాగా కాసేపు నవ్వుకుందాం. చెల్లెలు ఆత్రంగా వచ్చి అమ్మతోటి ఇలా చెప్పింది, అమ్మ, మొన్న జరిగిన ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో దెయ్యం వేషం గాను నాకు రెండో బహుమతి వచ్చిందమ్మా. అన్నయ్య, అదేంటి మేకప్ లేకుండా వెళ్ళుంటే మొదటి బహుమతే వచ్చేదిగా. భార్య, ఏవండి రోడ్డు పైన మొగుడు పెళ్ళాలు చూడండి ఎలా గొడవ పడుతున్నారో. భర్త కొప్పు పట్టుకున్నాడని భార్య జుట్టు పట్టుకొని మరీ కొడుతోంది. భర్త, ఆమెకి నీలాగా గొంతు పట్టుకోవడం తెలియదు పాపం, అందుకే జుట్టుతో సరిపెట్టుకుంది. లవర్స్ మధ్య సంభాషణ. బాయ్ ఫ్రెండ్, నీ కళ్ళల్లోకి అలా చూస్తూ కూర్చుంటే నా కష్టాలన్నీ మర్చిపోతాను Ramya, I love you. Girl friend, మనకింకా పెళ్ళి కాలేదు కదా కృష్ణ, అప్పుడే నీకు కష్టాలేంటి? సూర్యకాంతం, మా ఎదురింటి ఆవిడ పది తులాల బంగారం కొనింది డాక్టర్ గారు. డాక్టర్, అది నాకెందుకు చెప్తున్నావమ్మా, నీ సమస్య ఏంటో చెప్పు. సూర్యకాంతం, మీరే కదా డాక్టర్ కడుపులో మంట వస్తే చెప్పమన్నారు, అది చూసినప్పటి నుంచి కడుపులో ఒకటే మంట డాక్టర్ గారు. రాణి, నీకు మీ ఆయనకు పడటం లేదన్నావు కదా, అతనే విడాకులు అడుగుతుంటే ఇవ్వచ్చు కదా గీత. గీత, ఆ దుర్మార్గుడితో పదహైదు సంవత్సరాలు కాపురం చేశాను, ఇప్పుడు విడాకులిచ్చి వాడిని సుఖపడనివ్వమంటావా? నాకు అస్సలు ఇష్టం లేదు, నాతో ఇలా వేగాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for watching. If you like this video please like, share and subscribe.